హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా డేస్ తర్వాత అయితే వీడియో తీస్తున్నాను అనమాట. సో సండే అయితే స్పెషల్ ఏం చేస్తలేదు. ఆకుకూర అయితే ఫ్రెష్గా ఉందన్నమాట, తోటకూర. సో తోటకూరతోటి వేపుడు చేద్దామని ప్రిపేర్ చేసినాను అనమాట. రెగ్యులర్గా టమాటాతో కానీ పచ్చిమిర్చి పేస్ట్, ఎల్లి కారంతో అట్లా చేస్తుంటారు. సో ఇవాళ నేను టమాటాస్ అట్లా ఏం యూస్ చేసుకున్నా, సింపుల్ ట్రైలో పచ్చిమిర్చితోనే, బట్ పేస్ట్ అలా కాకోకుండా జస్ట్ కట్ చేసుకోను అనమాట. సో పిల్లలు కూడా తింటారు కదా, కారం మిరపకాయలు అయితే మనం తినొచ్చు, కొంచెం కారం లేకుండా ఆకుర ఆకుర పిల్లలు తింటారు అనమాట. సో అలా అని ప్లాన్ చేసినాను. కట్ చేసి పెట్టుకున్న కొంచెం ఆనియన్స్ ఒక 10 ఉంటాయన్నమాట వెల్లుల్లి రెబ్బలు. సో అవి కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఒక 3-4 ఎండుమిర్చి, ఒక 5 దాకా అనమాట పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి మళ్ళీ స్లిట్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు, తోటకూర అనమాట. తోటకూర ఒక 6 కట్టలు అట్లా ఉన్నాయి, 6 కట్టల దాకా. సో దానిని అయితే కట్ చేసుకొని క్లీన్గా చేసి పెట్టుకున్నాను. తోటకూరలో ఎక్కువ మన్ను ఉండే శాతం ఉంటుంది. సో మనం నీట్గా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం బొక్కలున్న గిన్నెలో పెట్టుకున్నామంటే సో ఆ వాటర్ అంతా వాడిపోయి ఎండిపోతుంది అనమాట. I mean ఏమంటారు, అయ్యయ్యో వస్తలేదు, కారిపోతాయి వాటర్ అన్ని కారిపోతాయి. సో అలా అనమాట. మట్టి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా వాష్ చేసుకోండి. సో ఇక్కడైతే ఒక పాన్ తీసుకొని ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే హీట్ చేస్తున్నాను అనమాట. సో ఇందులోకి ఇప్పుడు నేను తీసి పెట్టుకున్నా కదా ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు అనమాట వేయాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ మనం ఈ తోటకూర ఫ్రైని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. సో కొంచెం ఇలా ఇవి అవుతూ ఉన్నప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ని. సో ఇందులోకి నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ అలాంటి థింగ్స్ అయితే యాడ్ చేయట్లేదు అనమాట. సో అందుకోసమనే వెల్లిపాయలు అనేటివి ఎక్కువ కట్ చేసుకున్నాను. ఆనియన్స్ అయితే కట్ చేసుకొని ఒక 2 ఆనియన్స్ చిన్న సైజే ఉన్నాయి, బిగ్ అయితే ఒకటి వేసుకోండి, పొడుగా కూడా కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం ఎలా కట్ చేసుకుంటున్నాం అనేది. సో ఇప్పుడు ఎల్లిపాయలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా కొంచెం చిన్నగా కట్ చేసుకోండి, కానీ మగ్గే వరకు ఎల్లిపాయ మెత్తగా అయిపోతుంది కాబట్టి తిన్నికి చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇంకొక 10 వేసుకున్నా కూడా నష్టం ఏం లేదనమాట, టేస్ట్ అనేది ఉంటుంది, కర్రీ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ఫ్లేక్స్ పడేయకండి, ఫ్లేక్స్ కూడా వేసుకోండి, ఎందుకంటే మనం సపరేట్ కారం అయితే యాడ్ చేయట్లేదు. సో అందుకని నేను ఫ్లేక్స్ కూడా ఇలానే యాడ్ చేస్తున్నాను అనమాట. సో కట్ చేసి పెట్టుకున్నటువంటి, సారీ, తుంచి పెట్టుకున్నటువంటి కరివేపాకు అనమాట. అంతా వేసి ఒక్కసారి అంతా దీన్ని బాగా కలుపుకో. సో ఇప్పుడు పసుపు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. పసుపు యాడ్ చేసుకోండి. ఆకుకూర తోటకూరనే కాదు, ఏ ఆకుకూర తీసుకున్నా అసలు చాలా కొంచెం అవుతుంది అయ్యేసరికి, చాలా కొంచెం అంటే చాలా కొంచెం అవుతుంది. సో ఆకుకూర అనేది ఎక్కువే తీసుకోండి, 6-7 కట్టలు 10 కట్టల వరకు తీసుకున్నా ఒక 4 మెంబర్స్ అయితే కూర్చొని తినొచ్చు కడుపు నిండా. సో అలా ప్లాన్ చేసుకొని తీసుకోండి అనమాట. సో ఇవైతే మగ్గినాయి. ఇప్పుడు దీంట్లోకి నేనైతే మనం కట్ చేసి పెట్టుకొని క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి తోటకూరని అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. సో కొంచెం కొంచెం తోటకూరనైతే యాడ్ చేద్దాం. పప్పు కూడా బాగుంటుంది, తోటకూరతోటి మనం చేసుకునే పప్పు కూడా చాలా టేస్ట్ ఉంటుంది. తోటకూర పప్పు కానీ ఎల్లిపాయ కారంతో చేసుకునేది కానీ చాలా టేస్టీ అనిపిస్తుంది అనమాట. అట్ the same time తోటకూర స్మెల్ కూడా చాలా బాగుంటుంది, పీల్చే కొద్దీ పీల్చాలి అనిపిస్తుంటుంది. సో వేసేసుకోండి. కొంచెం తోటకూర అనేది లావుగానే వస్తుంది అనమాట, ఇట్లా కాడలు. సో ఈ మాత్రం కాడలు ఓకే, కానీ ఇంతకన్నా లావు ఉంటే ప్రిఫర్ చేయకండి, అవి టేస్ట్ ఉండో పాడుండో నమలాల్సి వస్తుంది ఊకనే. సో ఇది ఉంటే ఆయనతో మగ్గిపోతుంది కాబట్టి అంత ఇబ్బంది ఉండదు అనమాట ఇంత చిన్నగా ఉంటే. సో ఇలా కట్ చేసి పెట్టుకొని కాసేపు వదిలేయండి, దగ్గరకు వస్తుంది. సాల్ట్ అనేది ఆకుకూరలో ఎప్పుడు ముందుగా యాడ్ చేయకూడదు, మనం కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ మిగతా అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సో దీన్ని కాసేపు అయితే మగ్గనిద్దాం మనం. సో ఒక్కసారి దీన్ని మూత తీసుకొని అంతా కలుపుకోండి కిందికి మీదకి, మరింత ఇంకా కాసేపు బాగా మగ్గనియాలన్నమాట. ఇప్పుడు ఆకుకూరలో ఆయిల్ అనేది తక్కువ వేసుకోండి అనమాట. యాక్చువల్గా మనకు ఆయిల్ ఎక్కువ ఉంటేనే తినాలనిపిస్తుంటుంది అనమాట కొన్ని జీతాలకి, కానీ తక్కువ వేసుకోండి. సో కలుపుకొని దీన్ని మరింతసేపు మగ్గనిద్దాం. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ఉప్పు వేస్తున్నాను. ఉప్పు అనకంగా తక్కువగానే వేసుకోండి, సో ఎందుకంటే ఆకుకూరలో ఆల్రెడీ కొంచెం సాల్టీనెస్ ఉంటుంది అనమాట. ఎప్పుడైనా కానీ తక్కువ వేసుకునేకే ప్రిఫర్ చేయండి. సో ఒకసారి దీన్ని బాగా కలుపుతాను.
సో 90% అయితే ఆకుకూర మగ్గిపోయింది అనమాట. ఇక్కడ నేను కొంచెం కొబ్బరి పౌడర్, కొబ్బరి పౌడర్ ఆప్షనల్, ఎవరు వేసుకోరు కానీ నేను వేస్తాను అనమాట కొంచెం థిక్నెస్ కోసం. ప్లస్ కొంచెం ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి అంతా కూడా మంచిగా కలుపుకోవాలి. సో ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అలా వదిలేసినామంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. అన్నంలోకి వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది, అది చాలా చాలా బాగుంటుంది. సో కాంబినేషన్తో నేను ఎగ్గు కూర కొంచెం చేసుకుంటున్నాను. సో ఇదనమాట. సో ఇందులో నేను వాటర్ అయితే యాడ్ ఏం చేయలేదు. టమాటా యాడ్ చేయాలనుకున్న వాళ్ళు ఆకుకూర యాడ్ చేసిన ఒక 2 మినిట్స్కి తర్వాత టమాటా యాడ్ చేసుకుని ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఎక్స్ట్రా కారం అయితే ఎక్కువ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవి వేసుకున్న ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ ఇవే తగినంత కారం ఇచ్చేస్తాయి ఆకుకూరలో. ఎంత కారం తక్కువ ఉంటే పిల్లలు కూడా ఆకుకూర అంత ఎక్కువ తింటారనమాట. సో అదనమాట బెనిఫిట్ ఇక్కడ, కారం తక్కువ వేసుకోండి, సో that పిల్లలు కూడా ఎక్కువ తినడానికి ఇష్టపడతారు. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. తోటకూర ఫ్రై చేశాను, ఎగ్ చేసుకున్న, కొంచెం పెరుగు, రైస్ అనమాట. సో స్టార్ట్ అయితే చేస్తాను, చాలా ఆకలి అవుతుంది. సో స్టార్ట్ అయితే చేద్దాం. Hot hot. ఆకుకూరతో అయితే తింటున్నా ఫస్ట్. ఆకుకూరనే కాదు, మ్యాక్సిమం కూరలు నేను కారం అనేది తక్కువ వేస్తాను అనమాట. ఒక నాన్ వెజ్ ఒకటే కొంచెం కారంతో తినాలనిపిస్తుంటుంది కాబట్టి. సో ఆకుకూరలు అయితే ఇంకా కారం చాలా తక్కువ. ఇలా పచ్చిమిర్చి నోరు ఊరుతుంది నాకు నేను చూస్తుంటే. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. పెద్ద గొప్ప ఇంగ్రీడియంట్స్ అయితే వాడలేదు కానీ చాలా సింపుల్గా చాలా బాగుంది. సో అయితే ట్రై చేయండి.
ఆకుకూర అయితే చాలా బాగుంది, ఉత్తదుత్తదే తినేయచ్చు, అంత బాగుందన్నమాట. ఎగ్, బాయిల్డ్ ఎగ్, ఉత్త బాయిల్డ్ ఎగ్ తినాలనిపించదు. కొంచెం ఆయిల్లో కానీ కొంచెం ఆనియన్స్ వేసి, ఆనియన్స్ వేయకపోయినా జస్ట్ ఉప్పు కారం అట్లా వేసి స్టార్ట్ చేసుకుంటేనే కొంచెం టేస్ట్ అనిపిస్తుంది. తోటకూరలు ఎగ్ చేసి వండొచ్చా? నాకైతే తెలియదు, ప్లస్ సెర్చ్ కూడా చేయలేదు నేనైతే. మేబీ ఇలా చేసి బాయిల్డ్ ఎగ్ కలపచ్చు, బాగానే ఉంటుంది టేస్ట్.
నాన్ వెజ్ తిన్నా కూడా ఇంత ఫీలింగ్ ఉండదేమో, చాలా టేస్టీగా మంచిగా ఉందన్నమాట. తినేసి ఇంకా పిల్లలకి కూడా తినిపించాలి లంచ్. ఇంకా టైం 12:20నే.
ఫినిష్. ప్లేట్ అయితే శాతం నాకేసిన, అయిపోయింది. చివరిగా కొంచెం, చాలా కొంచెం పెరుగన్నం తిందాం. సో సమ్మర్ కదా, కొంచెం ఇష్టం లేకపోయినా తినాల్సి వస్తుంది అప్పుడప్పుడు. సాల్ట్ అవసరం లేదు, ఆకుకూరతోనే బాగుంటుంది. అప్పు పెరుగు కాంబినేషన్ తోటి మస్తు ఉంది ఇంకా. కాకపోతే ఏ ఆకుకూర ఫ్రై చేసినా దాంట్లో వాటర్ కంటెంట్ అయిపోయే వరకు ఖచ్చితంగా ఫ్రై చేయాలి, లేకపోతే కొంచెం పచ్చి పచ్చి స్మెల్ అనేది అట్లానే ఉంటుంది అనమాట. వాటర్ అనేది కంప్లీట్గా అయిపోవాలి. ప్లస్ ఎక్స్ట్రా వాటర్తో చేయకూడదు అనమాట. ఉన్న వాటర్ తోటి సిమ్ మీద చిన్నగా ఉడికించుకోవాలి మెత్తగా. చాలా అంటే చాలా బాగుంది పెరుగుతోటి ఆకుకూర తింటుంటే.
సో నా లంచ్ అయితే అయిపోయింది. ఈ వీడియో ఎవరు చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఏం తిన్నారనేది మాత్రం కామెంట్ చేయండి. ఇవాళ చూస్తే ఇవాళ చేయండి, ఒకవేళ 10 రోజుల తర్వాత చూస్తే ఆ రోజు ఏం తిన్నారో కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Bye bye.